ఎట్టకేలకు హద్దు మీరుతున్నారు, గడువు మీరుతున్నారు, లక్ష్మణ రేఖ దాటుతున్నారు అంటూ గౌరవనీయ సుప్రీంకోర్టు స్పీకర్ల అధికారాల మీద వ్యాఖ్యానిస్తూ ముఖ్యంగా తెలంగాణ స్పీకర్ మీద పరుషమైన వ్యాఖ్యలు చేసింది. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఎందుకు జవాబు ఇవ్వరు, కోర్టు ధిక్కరణ చర్య కిందికి రాదా ఇది అని ప్రశ్నిస్తూ నాలుగు వారాల గడువులో దీనికి సంబంధించిన అంశంపై వివరణ ఇవ్వాలని కోరుతూ ఇవాళ ఫిరాయింపు తెలంగాణ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో సుప్రీంకోర్టు ఘాటైన వ్యాఖ్యలు స్పీకర్ మీద చేసింది. అనేక పర్యాయాలు స్పీకర్ గౌరవాన్ని మేము కాపాడుతూనే ఉన్నాం, ఆ లక్ష్మణ రేఖను మేము గీసి అది దాటకుండా చూసే ప్రయత్నం చేశాం, కానీ హద్దులు మీరు మీరే ప్రవర్తిస్తున్నారనే మాట చెప్పకనే చెబుతూ తెలంగాణ స్పీకర్ దీని మీద ఏదైతే మూడు నెలలు మీకు గడువు ఇచ్చాం, మూడు నెలలలో జరిగిన ప్రోగ్రెస్ ఏమిటి, ఈ అనర్హత వేటు వేయాల్సిన అంటే ముఖ్యంగా ఈ అస్సాం మన ఎవరైతే ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద మీరు ఏ నిర్ణయం తీసుకోకుండా ఇట్లా తాత్సారం ఎందుకు చేస్తున్నారు, ఇది సరైనది కాదని గతంలోనే స్పీకర్ అధికారాల మీద మేము జోక్యం చేసుకోమనుకుంటూనే రాజ్యాంగ వ్యవస్థలను గౌరవాన్ని కాపాడే స్థితిలో ఇప్పటికి కూడా సుప్రీంకోర్టు ఒక రకంగా మర్యాదగా ప్రవర్తిస్తుంది. ఆ మర్యాదను అలుసుగా తీసుకొని మీరు చేయకపోతే మేము మిమ్మల్ని చేయమంటారా, ఆ నిర్ణయం మేమే తీసుకోమంటారా, మరి సంగతి ఏమిటి అని చెప్పి గట్టి హెచ్చరిక జారీ చేసి కేటీఆర్ వేసిన కోర్టు ధిక్కార పిటిషన్ మీద అసెంబ్లీ స్పీకర్ మీద తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ మీద వేసిన దాని మీద ఘాటైన వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలో ఏం జరుగుతుందో ఒకసారి పరిశీలిస్తే గతంలో మనం చూసాం, స్పీకర్లు అందరూ కూడా గతంలో రాజకీయ సమావేశాల్లో పాల్గొనకపోయేవాళ్ళు. బాలయోగి లాంటి వాడైతే పార్లమెంట్లో ఒక్క ఓటు కనుక వేస్తే వాజ్పేయి గవర్నమెంట్ నిలబ నిలబడేది. పదమూడు రోజుల పాటు ఉన్న గవర్నమెంట్ కూలిపోయింది, చూసాం మనం. తను ఒక్క ఓటు వినియోగిస్తే గవర్నమెంట్ నిలబడేది. కానీ అటువంటి పరిస్థితుల్లో రాజకీయ జోక్యం చేసుకోవాలని స్పీకర్ నిష్పక్షపాతంగా ఉండాలని ఒక దళిత స్పీకర్ బాలయోగి గారు ఆయన పార్లమెంట్లో ఒక మంచి వరవడిని, ఒక మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పారు. అటువంటి సాంప్రదాయం నుంచి వాళ్ళ మన దగ్గర పనిచేస్తున్న స్పీకర్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత అంతకుముందు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చూసుకుంటే కేఆర్ సురేష్ రెడ్డి గతంలో చూసాం, కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడు అప్పుడు స్పీకర్గా. మరి తెలంగాణలో ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ నుంచి అప్పుడు టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుకుని చేరు చేర్చుకున్న ఎమ్మెల్యేల మీద తీర్పు చెప్పండి నాలుగున్నరేళ్ళు తాత్సారం చేశారు, చూసాం. ఆ తర్వాత ఇప్పుడు ఆయన ఎవరు ఎక్కడున్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, అదే కేఆర్ సురేష్ రెడ్డి గారు. అట్లాగే లక్ష్మీపుత్రుడు అనుకున్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడున్నారు, ఇప్పుడేమో కాంగ్రెస్లో ఉన్నారు, తెలుగుదేశం మన బీఆర్ఎస్ నుంచి గెలిచారు, గతంలో తెలుగుదేశం ఉండేవాడు. అంటే నేను ఏమంటున్నానంటే ఆయన కూడా అదే కదా, ఫిరాయింపుదారుల మీద ఎలాంటి చర్య తీసుకోలేదు, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో చేరిన ఎమ్మెల్యేల మీద చర్య తీసుకునే సాహసం చేశారు, చేయలే కదా. వాళ్ళు మంత్రి పదవులు ఇచ్చిన ఊరకున్నారు, చూసినాం మనం. ఈ రెండు ఇటువంటి విషయాలు చూసుకుంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే స్పీకర్ల వ్యవస్థ బాగా భ్రష్టు పట్టిపోయింది. ఇక్కడ ఒక్క దగ్గర దేశవ్యాప్తంగా స్పీకర్లు పార్టీ రాజకీయాలకు అతీతంగా లేకుండా పోయారు. ఇటువంటి అనర్హత పిటిషన్ విషయానికి వస్తే మనం నిన్ననే మనకు పశ్చిమ బెంగాల్లో ఒక ఎమ్మెల్యే మొదలు టీ టీఎంసీ నుంచి బీజేపీకి మారడం, మళ్ళీ బీజేపీ ఎమ్మెల్యే గెలిచి ఇప్పుడు టీఎంసీకి మారడం చూస్తే అది కూడా అక్కడ అనుశంసించబడ్డది, ఆ సభ్యత్వం రద్దయింది. దాన్ని బేస్ చేసుకుంటే ఇవాళ ఈ పది మంది ఎవరైతే బీఆర్ఎస్లో గెలిచి ఇటు పక్కన కాంగ్రెస్లో చేరిన వాళ్ళలో ముఖ్యంగా ఇద్దరు పరిస్థితి మనకు తెలుసు. కడియం శ్రీహరి, దానం నాగేందర్ ముంజేతి కంకణానికి అద్దెందుకు అద్దం ఎందుకని దాన్ని చేయాల్సింది వాళ్ళు స్పీకరు అనర్హత వేటు ఎప్పుడు వేయాల్సి ఉండే, వాళ్ళు ఇప్పటివరకు నోటీసు కూడా జవాబు ఇవ్వలేదు. మిగతా ఎనిమిది మంది విషయానికి వస్తే విచారణ కొనసాగుతూనే ఉంది, సాగుతూ సాగుతూ ఉంది. ఇప్పటికి మూడు నెలల గడువు అయిపోయింది. ఇంకా సంగతి ఏమిటి అని హైకోర్టు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం వల్ల మరొకసారి స్పీకర్ అధికారుల మీద, స్పీకరు చర్యల మీద ఇవాళ చర్చ జరుగుతున్నది. నాలుగు వారాల గడువు ఇచ్చారు. ఈ నాలుగు వారాల గడువులో వేగవంతం చేసి ఏదో నిర్ణయం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఉప ఎన్నికలు వస్తాయంటే నేను రావని చెప్తున్నాను. ఎందుకంటే వెంటనే ఒకవేళ దానం నాగేందరు శ్రీహరి మీద వేటుపడ్డా ఇంకా నాలుగు వారాలు నెల రోజుల టైం ఉంది కనుక నవంబర్ పదిహేను లోపల ఏదైనా చేయాల్సి వస్తుంది. నవంబర్ పదిహేనుకు రాజీనామా చేసినా వాళ్ళంతా వాళ్ళు, లేకపోతే వాళ్ళు అనర్హత వేటు వేసినా కూడా అప్పటి నుంచి ఆరు నెలల లోపు ఎన్నికలు జరపడే అవకాశం ఉంటుంది. కనుక ఇప్పుడు మనం నవంబరు డిసెంబర్ చివరి వారంలో, రెండో మూడో వారంలో కనుక తీర్పు అమలు లేకుంటే తీర్పు లేకున్నా రాజీనామాలు వాళ్ళు ఆమోదిస్తే అప్పుడు ఏమవుతుంది, డిసెంబర్ పదిహేను నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ దాకా టైం ఉంటుంది. కనుక వచ్చే అసెంబ్లీ ఎన్నికలు అంటే వచ్చే పశ్చిమ బెంగాలు, అట్లానే తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి నాలుగు రాష్ట్రాల ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ తర్వాత జరగాల్సి ఉన్నది. కనుక ఆ ఎన్నికలు ఉప ఎన్నికలు వస్తాయి, ఇప్పుడంతా రావు. నెంబర్ వన్ అంటే పంచాయతీ ఎన్నికలు దానికన్నా ముందు వస్తాయి, దాని గురించి వేరే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకి ఏంటంటే ఈ ఉప ఎన్నికలు వెంటనే సమీప భవిష్యత్తులో మినిమం ఇంకప్పటి నుంచి ఐదు నుండి ఆరు నెలల లోపల జరిగే అవకాశం లేదు. ఒకవేళ పది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మందిని అనర్హత వేసినా మిగతా వాళ్ళని కూడా అప్పుడు వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్తారు. హైకోర్టు నుంచి మళ్ళీ సుప్రీంకోర్టు, ఈ కోర్టులను తిరిగే కల్లా అప్పుడు నీ కాలం కాస్త గడుస్తుంది. ఈ ఉన్నది మూడేళ్లే, మూడేళ్ళలో ఇంకో ఏడాది రెండేళ్ళు అధికారం అనుభవించి వాడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే. ఒకవేళ మెల్లగా గుంజుకుంటూ పోయి ఒక సంవత్సరం దాకా రెండు సంవత్సరాలు గుంజుకుంటూ పోతే సంవత్సరం తర్వాత సంవత్సరం లోపు ఎన్నికలే ఉంటే అప్పుడు ఉప ఎన్నికలు కూడా జరగవు. కనుక అంతవరకు పోదనుకుంటున్నాను నేను. అదే ఏదైనా సరే రెండు వేల ఇరవై ఆరు మార్చి ఏప్రిల్ లోపల ఏ ఎన్నికలు రావు. రద్దయినా రద్దు కాకపోయినా, రద్దు అయితే కూడా కోర్టులు మిగతా ఉన్నాయి కనుక మిగతా వాళ్ళందరూ కోర్టుకు పోతారు, ఇవన్నీ చేసే ప్రయత్నం ఉంటుంది. కనుక ఇప్పుడు సమీప భవిష్యత్తులో అసెంబ్లీ ఎన్నికలు అయితే లేవు, ఆరు నెలల లోపు ఇది లేవని మనకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు స్పీకర్ నిర్ణయం మీద మొత్తం ఆధారపడి ఉన్నది. నాలుగు వారాల గడువులోగా ఒకటేమో మనకు కోర్టు ధిక్కారానికి నోటీసులకు సమాధానం చెప్పాలి, ఆ తర్వాత ఈ లోపటినే ఏదైనా చర్య చేయాలి. ఇప్పటికే సమయం అడిగారు, ఆ సమయం ఇచ్చినట్టే కోర్టు వారు చెప్పాలంటే నాలుగు వారాల టైం ఇచ్చిందంటే ఈ సమయం లోపల ఇప్పటిదాకా ఎనిమిది మంది ఎమ్మెల్యేల విచారణ పూర్తి కాలే, ఇంకా కొనసాగుతూనే ఉంది. తీర్పు రిజర్వ్ చేసి పెట్టినప్పుడు మాత్రం చేస్తుంది. కనుక ఈ నాలుగు వారాల టైంలో ఉన్నది కనుక స్పీకర్ ఇప్పటికైనా వైజ్మెన్గా నిర్ణయం తీసుకుంటారా అని మిగతా విషయాల్లో స్పీకర్ చాలా గట్టిగా ఉన్నారు. అసెంబ్లీ నడపడంలో కూడా చాలా మర్యాద ఇస్తున్నారు. ఒక రకం చెప్పి మిగతా స్పీకర్ల కంటే కొంచెం భిన్నంగా వ్యవహరిస్తున్నారు. అటు ప్రతిపక్షానికి కూడా టైం ఇస్తున్నారు, చూస్తున్నాం మనం. కనుక ఆ ఈ ఒక్క దీనిలో మాత్రమే స్పీకర్ గడ్డం ప్రసాదరావు గారు బదనాం అవుతున్నారు కనుక సుప్రీంకోర్టు ఇంత మాట్లాడిన తర్వాత కూడా ఇంకా ఆయన స్పందించకపోవడం ఉండదు కనుక ఈ నాలుగు వారాల గడువు ఏదైతుందో కేవలం ధిక్కార పిటిషన్, కోర్టు ధిక్కార పిటిషన్కే దాన్ని సమాధానం ఇచ్చుకుంటారు. మేము ప్రాసెస్ మొదలు పెట్టాం, మేము ఇరవై రోజులు లేము ఊళ్ళో, ఇవన్నీ చెప్పుకుంటారు. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ మొత్తం మీద ఉప ఎన్నికలు అసెంబ్లీ పార్లమెంటుకు వెంటనే వస్తాయి, అసెంబ్లీకి వెంటనే వస్తాయి అనే మాట మాత్రం అబద్ధం. ఆరు నెలల్లోపు ఎన్నికలు జరగమంటున్నాను నేను. చూద్దాం. ఈ పంచాయతీ ఎన్నికలు అంటారా, వచ్చే నెల నోటిఫికేషన్ అంటున్నారు, దాని సంగతి వేరే మాట్లాడుకోవచ్చు. ఏదైనా సరే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల విజయంతో స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు జరగడానికి మాత్రం సన్నాహాలు చేస్తున్నది గవర్నమెంట్. అది విజయం మంచిదని నేను అంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్కారం.